రథసప్తమి రోజు సూర్యోదయం మీరందరూ చూడాలని నేను సూర్యోదయం అవ్వక ముందే లెగిచి ఇవన్నీ షూట్ చేశానండి. హోప్ మీ అందరికీ ఈ sun rise నచ్చింది అనుకుంటున్నాను. ఈవిడ సంతోష్ వాళ్ళ పెద్దమ్మ అండి. ఈవిడికి నైంటీ ఇయర్స్ తెలుసా, నైంటీ ఇయర్స్. ఈవిడ మార్నింగ్ లెగిసి sun rise కోసం పూజ చేస్తున్నారు ఈరోజు రథసప్తమి అని. వాళ్ళు ఒరిస్సా స్టైల్లోనమాట. అండ్ మనలా కాదు, వీళ్ళు కొంచెం డిఫరెంట్గా పూజ చేస్తారు. ఈవిడ మా అత్తమ్మ ఇద్దరు లెగిసి పూజ చేస్తున్నారు. నేను సాహిల్కి సంతోష్కి స్కూల్కి పంపించి అప్పుడు వచ్చి వీళ్ళతో పాటు నేను కూడా పూజలో జాయిన్ అవుతానండి. ఈ దీపం మేము బయట పెట్టాము, ఆ గాలికి దీపం కొండెక్కిపోతుందని చెప్పి నేను లోపల పెట్టేశాను. sun rise ఆల్మోస్ట్ అవ్వబోతుంది చూసారుగా. అండ్ ఇక్కడ మేము ఇంట్లో కూడా పూజ చేసుకుంటాము. ఇక్కడ పూజ అయిన వెంటనే మేము వెళ్ళి పాలు పొంగిస్తాం అనమాట. నేను లాస్ట్ ఇయర్ కూడా పాలు పొంగించిన వీడియో పెట్టానండి, మీ అందరూ చూసున్నారా? అప్పటి నుంచి నా జర్నీలో మీరు ఎవరెవరు నాతో పాటు ఉన్నారు అన్నది నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నా ఫస్ట్ ఫస్ట్ సబ్స్క్రైబర్లు అంటే ఎప్పుడు స్పెషలే కదండి. అప్పుడు నేను ఎవరో ఎవ్వరికీ తెలీదు. అప్పుడు మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసినారంటే you are really special to me అండి. తర్వాత మేము పాలు పొంగిస్తాం. మేము మూడు సార్లు పాలు పొంగిస్తామండి. ఇలాగే గ్యాస్ కింద నేను ఒక కంచం పెట్టుకుంటాను. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే పాలు పొంగిన తర్వాత కూడా మనకి అంత ప్రాబ్లం అవ్వదు, మనకి ఈజీగా క్లీన్ చేసుకోవడం ఈజీ అయిపోతుంది అనమాట. అండ్ మీరందరూ కూడా చూడండి మా పాలు పొంగించుకోవడం. ఈ పాల్లోనే మేము బియ్యం అన్ని యాడ్ చేసి మేము తయారు చేస్తాం బియ్యం పాయసం. తర్వాత దాన్ని ప్రసాదంగా చేసి దేవుడికి పెట్టుకుంటాం అనమాట.
అండ్ పాలు పొంగించడం అన్నీ అయిపోయిన తర్వాత నేను తొందర తొందరగా ఉప్మా చేశానండి. కుషాల్కి ఉప్మా తినిపించి స్కూల్కి పంపిస్తానన్నమాట. అండ్ మీలో చాలా మంది అడిగారు కుషాల్ స్కూల్కి వెళ్ళినప్పుడు ఏడుస్తాడా అని. మీరే చూడండి, కుషాల్ స్కూల్కి వెళ్ళినప్పుడు ఏడుస్తున్నాడా? వాడు నీట్గా డ్రెస్ వేసుకుని, నీట్గా బ్యాగ్ పట్టుకుని, దాంట్లో ఒక బాటిల్ పెట్టుకుని, లంచ్ బాక్స్ పట్టుకుని హ్యాపీగా వెళ్ళిపోతాడండి. బట్ వెళ్ళిన తర్వాత అక్కడ నన్ను నేను వదులుతానంటే అక్కడ ఏడుస్తాడనమాట. శుభ్రంగా రెడీ అయిపోయి వాళ్ళిద్దరు నానమ్మలకి బాయ్ చెప్తున్నాడు. బాయ్ చెప్పిన తర్వాత మేము స్కూల్కి వెళ్ళిపోతాము. ఈరోజు నా ప్లాన్ ఏంటి అంటే స్కూల్లో దింపేసి తర్వాత నేను టెంపుల్కి వెళ్ళి అప్పుడు టెంపుల్ నుంచి వస్తాను. అండ్ వాళ్ళ నాన్న వాళ్ళిద్దరికీ కలిపి ఫోటోలు తీయమంటున్నారు అనమాట. సో నేను ఫొటోస్ తీస్తున్నాను. తర్వాత కుషాల్ నాకు బాయ్ చెప్పేస్తున్నాడు. అండ్ ఇది అలవాటు పడడానికి కొంచెం టైం పడుతుందండి పిల్లలకి, లైక్ వన్ వీక్ వరకు పడుతుంది అనమాట. తర్వాత నేను టెంపుల్కి వెళ్తున్నాను, మీరందరూ కూడా దర్శనం చేసుకోండి టెంపుల్లో. ఈ టెంపుల్ కూకట్పల్లిలో ఉందండి, చాలా పెద్ద టెంపుల్. నేను మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఈ టెంపుల్, చాలా చాలా పెద్దది. అండ్ ఇక్కడ అన్ని దేవుళ్ళు ఉంటారనమాట. నవగ్రహాలు ఉంటాయి, ఆంజనేయ స్వామి ఉంటారు, వినాయకుడు ఉంటారు, ఇంకా శివుడు ఉంటారు, అందరూ ఆల్మోస్ట్ అన్ని దేవుళ్ళు అన్ని దేవుళ్ళు ఉంటారు ఇక్కడ. అండ్ ఫెస్టివల్ సీజన్స్లో ఇక్కడ మంచిగా అన్ని చేస్తారు. ఇది ప్రసాదం అనమాట. నేను ఇక్కడ ప్రసాదం తినేసి అప్పుడు నేను ఇంటికి వెళ్ళినప్పటికీ ఆల్మోస్ట్ టెన్ టెన్ థర్టీ అయిపోయింది. అండ్ ఈరోజు మార్నింగ్ చాలా బేగ లెగ్సాను, ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీకి లెగ్సాను. సో నాకు కూడా కళ్ళు తిరిగేస్తున్నాయి. నేను ఇంటికి వెళ్ళి ఒక అరగంట పడుకుని అప్పుడు నేను మిమ్మల్ని ఈ వీడియో ఎడిట్ చేస్తానండి. అండ్ మీరు కూడా దర్శనం చేసుకున్నారని, sun rise చూశారు, దర్శనం చేసుకున్నారు, మీకు కూడా ఈ vlog మంచిగా పాజిటివ్గా అనిపించి ఉంటుందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అండ్ ఇంటికి వచ్చినప్పటికీ మా అత్తమ్మ ఇది చేసి ఉంచారండి. ఇది అటుకుల పులిహార అనమాట. జస్ట్ చింతపండుతో తాలింపు పెట్టేసి అటుకుల్ని ఇందులో వేసేస్తాము. ఇది నేను తినేస్తాను ఇప్పుడు అర్జెంటుగా. తర్వాత అండ్ నా సారీ ఎలాగుందో చెప్పడం మర్చిపోవద్దు, చెప్పండి.
Happy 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 Rathasaptami friends. మీరు అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ratha saptami అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ratha saptami అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఇది చాలా పాజిటివిటీని ఇస్తుంది నాకు. ఎండ అంటే చాలా ఇష్టం, ఇల్లంతా వెలుతురుగా ఉంటే చాలా ఇష్టం. అది తెలియకుండా మన మన మైండ్లోని మంచి పాజిటివిటీ, మంచి ఎనర్జీని పెంచుతుంది అని ఫీలింగ్ అనమాట. I'm not at all a winter person, I'm a summer person. And తర్వాత వచ్చేసి చిన్నప్పుడు మా మమ్మీ బొగ్గులు పొయ్యి పెట్టి దాంట్లోని పాలు పొంగించి దాంట్లో బియ్యం పాయసం చేసి తినేవాళ్ళం. చాలా చాలా బాగుండేది. ఇంకా చిక్కుడుకాయలతో చిన్న రథం లాంటిది కూడా చేసేవాళ్ళం. అలా టైం పాస్ అవుతుండగా మాకు ఇంకా బొగ్గులు పొయ్యి, కర్రలు పొయ్యి అవన్నీ దొరకడం మానేస్తే ఇప్పుడు గ్యాస్ మీద పాలు పొంగించేస్తున్నాను అనమాట. బట్ రథసప్తమికి నేను ప్రతి సంవత్సరం నేను పాలు పొంగిస్తానండి. మీరు నన్ను ఫస్ట్ నుంచి ఫాలో చేస్తున్నట్టయితే మీరు ఇంతకు ముందు vlog కూడా నేను అప్లోడ్ చేశాను, లాస్ట్ ఇయర్ది, ఆ లాస్ట్ ఇయర్ది కూడా.
ఆ లాస్ట్ ఇయర్ది గుర్తులేదు కానీ లాస్ట్ ఇయర్ది గ్యారంటీగా అప్లోడ్ చేశాను పాలు పొంగించిన వీడియో. అండ్ నాకైతే చాలా చాలా నచ్చుతుందండి. నేను మార్నింగ్ లెగ్సి స్నానం చేసి సాహిల్కి స్కూల్కి పంపించి, కుషాల్కి స్కూల్కి పంపించి, నేను ఇది మంచిగా చీర కట్టుకుని పాలన్నీ పొంగించి, మా అత్తమ్మ ఉన్నారు, మా అత్తమ్మ పూజ చేశారు. మా సంతోష్ వాళ్ళ దొడ్డమ్మ ఉన్నారు, ఆవిడకి నైంటీ ఇయర్స్ తెలుసా, నైంటీ ఇయర్స్ ఆవిడకి పూజలు పునస్కారాలు అంటే చాలా చాలా ఇష్టం. ఆవిడ మార్నింగ్ ఫైవ్ థర్టీ సిక్స్కి లెగిసిపోతారు, అప్పటి నుంచి పూజ చేస్తారు ఒక one hour one and half hour అనమాట. అండ్ మా అత్తమ్మ కూడా అలాగే. అండ్ వాళ్ళిద్దరూ బోల్డ్ అంత పూజ చేశారు. తర్వాత నేను కూడా వెళ్ళి జాయిన్ అయ్యాను వాళ్ళ పూజలో. అండ్ తర్వాత నేను టెంపుల్కి వెళ్ళి వచ్చాను. తర్వాత వచ్చిన తర్వాత మా అత్తమ్మ అటుకులు ఉప్మా చేశారు, అది కూడా తినేసి ఇప్పుడు నేను జస్ట్ మీ ముందుకు వచ్చాను. నేను ఫ్రైడే సాటర్డే సండే చేసిన vlog మొత్తం అన్ఫార్చునేట్గా డిలీట్ అయిపోయిందండి. సో రెండు వ్లాగ్స్ పూరా వేస్ట్ అయిపోయాయి అనమాట. నాకు చాలా బాధ వేసింది. బట్ ఎనీవే పోయింది ఏదో పోయింది. ఈరోజు నేను ఈ vlog అప్లోడ్ చేయబోతున్నాను. మార్నింగ్ నేను ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశాను వాటర్ కోసం. దాని మీద మీకు బోల్డ్ అంత డౌట్స్ ఉన్నాయండి. అంత డౌట్స్ ఏం అక్కర్లేదు, మీకు ఎప్పుడు దాహం వేసినా ఈక్వల్ ఇంటర్వెల్స్లో మీరు నీళ్ళు తాగుతూ ఉండండి, మీ హెల్త్ చాలా బాగుంటుంది, మీ స్కిన్ చాలా గ్లోయింగ్ అవుతుంది. సో ఇదేం కొత్త టిప్ కాదు, ఇదేం నేను కనిపెట్టిన టిప్ అసలు కాదు, జస్ట్ నేను మీకు గుర్తు చేశాను అంతే. అండ్ తర్వాత వచ్చేసి ఇంకేంటి విశేషాలు, ఈ చీర బాగుందా లేదా అన్నది చెప్పండి నాకు. అండ్ దీనికి గ్రీన్ కలర్ బ్లౌజ్ ఉంది, బట్ ఆ బ్లౌజ్ నాకు అంత నచ్చలేదని బ్లాక్ వేసుకున్నాను అనమాట. మీలో చాలా మందికి నేను కుషాల్ని ఎందుకు అప్పుడే స్కూల్లో జాయిన్ చేశానని అడుగుతున్నారు. ఏం పర్టికులర్ రీజన్ లేదండి, కుషాల్ చాలా హైపర్ యాక్టివ్ బచ్చా అనమాట. అండ్ కొంచెంసేపు బోల్డ్ మంది పిల్లలతో ఆడుకుంటాడు, ఎంజాయ్ చేస్తాడు, కొత్త కొత్త రైమ్స్ నేర్చుకుంటాడు అన్నీ. అండ్ వాడిది ఒక రొటీన్ ఫిక్స్ అవుతుంది అన్న ఒకే ఒక్క ఇంటెన్షన్తో నేను జాయిన్ చేశాను. నైన్ ఓ క్లాక్కి వెళ్తాడు, నైన్ థర్టీ వరకు నేను అక్కడ కూర్చుంటాను. వాడు లెవెన్ థర్టీ కల్లా నేను మళ్ళీ వెళ్తాను, ట్వెల్వ్ కల్లా ఇంటికి వచ్చేస్తాడు. సో it's short time కోసం జస్ట్ వాడిది ఒక రొటీన్ సెట్ అవుతుంది అని చేశాను. కుషాల్కి డిసెంబర్లో టూ కంప్లీట్ అయ్యి త్రీ వచ్చిందండి. అండ్ నేను సాహిల్ అప్పుడు కూడా కరెక్ట్గా టూ అండ్ హాఫ్ ఇయర్స్కి నేను జాయిన్ చేస్తాను. యంగ్ ఏజ్లో జాయిన్ చేయడం వల్ల దానికున్న బెనిఫిట్స్ ఉన్నాయి, దానికున్న డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. బెనిఫిట్స్ ఏంటి అంటే పిల్లలు చాలా స్మార్ట్ అవుతారు, తొందరగా ఐక్యూ లెవెల్స్ పెరుగుతాయి, వాళ్ళు కొత్త కొత్త గేమ్స్ ఆడడం నేర్చుకుంటారు, అండ్ పిల్లలతో ఫ్రెండ్షిప్ చేయడం నేర్చుకుంటారు. ఇవన్నీ ప్లస్లు. మైనస్లు ఏంటంటే వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ ఒకవేళ తక్కువగా ఉన్నట్టయితే వాళ్ళు బార్ బార్ బీమార్ పడతారండి. లైక్ స్కూల్లో ఒక్క పిల్లలకి వైరల్ ఉన్న, ఒక్క పిల్లలకి ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా వెంటనే వీళ్ళకి వచ్చేస్తుంది. ఇవన్నీ కొంచెం కొంచెం డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. ఎక్కువగా డాక్టర్లు అయితే ఎందుకు అంత తొందరగా జాయిన్ చేసా అంటారు, బట్ ఆల్ మీ ఇష్టం మీద డిపెండ్ అయి ఉంటుంది. మీ ఇష్టం, మీ హస్బెండ్ ఇష్టం, లేదా మీ ఇష్టం మీ వైఫ్ ఇష్టం. సో మీ ఇద్దరు కూర్చుని నీట్గా మాట్లాడుకుని ఎప్పుడు స్కూల్లో జాయిన్ చేయాలి అన్నది డిసైడ్ చేయండి. అండ్ ఇంట్లో స్కూలింగ్ కూడా చాలా మంది చేస్తారండి, హోమ్ స్కూలింగ్ అంటారు దాన్ని. అది మనం ఇంట్లోనే అన్నీ నేర్పించవచ్చు అనమాట. కలరింగ్లు, మ్యాచ్ అండ్ మిక్స్ అండ్ మ్యాచ్లు, పజిల్స్ ఇలాంటివన్నీ ఇంట్లో నేర్పించవచ్చు. ఒకవేళ మీకు అంత పేషెన్స్ ఉంది అంటే త్రీ ఇయర్స్కి స్కూల్లో జాయిన్ చేసి అప్పటి వరకు మీరు ఇంట్లోనే నేర్పిస్తే కూడా చాలా బాగుంటుంది. I hope most of your doubts నేను క్లియర్ చేశాను అనుకుంటున్నాను. మరో మంచి బ్లాగ్తో రేపు కలుస్తానండి. అప్పటి వరకు tata, bye bye. Happy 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 Rathasaptami once again. Comment చేయడం అస్సలు మర్చిపోద్దు. ప్లీజ్ నా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అండ్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని ప్రెస్ చేయండి. మీలో చాలా మంది చేస్తున్న కంప్లైంట్ నోటిఫికేషన్ రావట్లేదు. మీరు ఎప్పటి వరకు బెల్ ఐకాన్ ప్రెస్ చేయరో అప్పటి వరకు నోటిఫికేషన్ రాదండి. సో ప్లీజ్ నోటిఫికేషన్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఓకేనా? బాయ్.